హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Rasam rice అండి. చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ అయితే సూపర్ అండి. ఏదైనా అప్పలం వడియం నంచుకొని తింటే చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి పిల్లలు పెట్టి చూడండి, మరీ మరీ కావాలంటారు, అంత బాగుందనమాట. దీనికోసం నేను ఒక గ్లాసు రైస్, అర గ్లాసు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. కనీసం ఒక అరగంట నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో one teaspoon oil, two tablespoon అంతా నెయ్యి వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ అంత ఇంగువ, తర్వాత వన్ టీ స్పూన్ అంత పెప్పర్ అండి. తర్వాత ఒక ఉల్లిపాయ, ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుందామండి. తర్వాత ఒక టమాటా ఇది కూడా వేసి టమాటా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. వన్ టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసానండి. ఇదంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇదంతా ఫ్రై చేసుకుందాము. చాలా తొందరగా అయిపోతుందండి. ఇది one and half teaspoon అంతా రసం పొడి వేసానండి. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని తీసుకొని వేసేసుకుందామండి. వేసుకొని ఒక నిమిషం పాటు అంతా బాగా కలుపుకుందాము. చాలా క్విక్గా అయిపోతుందండి, కుక్కర్లో పెట్టేసామంటే తొందరగా అయిపోతుంది. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకటికి ఐదు గ్లాసు చొప్పున వేసానండి. మొత్తానికి ఐదు ఆరు గ్లాసులు వేసుకుంటే బాగుంటుందన్నమాట. చూడండి, ఐదు విజిల్లు పెట్టేసుకున్నానండి. ఈ విధంగా అయింది. తర్వాత నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టుకుని అందులోనే పులుసు తీసుకున్నానండి. ఇప్పుడు అది కూడా వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని ఒక త్రీ మినిట్స్ అలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా బాగుందండి. ఈ విధంగా ఉండాలన్నమాట. ఏ కర్రీ అవసరం లేదు. ఏదైనా కూరలు తోచినప్పుడు కూడా ఇది ఈజీ చేసుకోవచ్చు అనమాట. అంతేనండి. ప్లేట్లో వేసుకొని నెయ్యి వేసుకొని ఏదైనా అప్పలం పెట్టుకొని తింటే చాలా అద్భుతంగా ఉందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.